జిల్లాలో తెలుగుదేశం పార్టీ బ‌లోపేతానికి కృషి చేయాలని నూతనంగా ఎన్నికైన టీడీపీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్రను నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిలు కోరారు. ఈ మేరకు బీదా రవిచంద్ర యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డిలు బుధవారం రాత్రి నెల్లూరులోని వేమిరెడ్డి ఇంటికి వెళ్లి వారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులను శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా వారు బీదాతో పలు అంశాలపై చర్చించారు. పార్టీ కోసం కృషి చేయాలని, తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందని వేమిరెడ్డి దంపతులు పేర్కొన్నారు. వారిరువురికి అభినందనలు తెలియజేశారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.